జరుగుతూ ఉంటుంది అన్నమాట. అక్కడికి వస్తే జీవితం కూడా చింతపండు లాంటిది బ్రో అంటాడు అన్నమాట. దాని తర్వాత కంప్లీట్ చేయాలి.
చెప్పండి, ఏ రకంగా ఇప్పుడు కంప్లీట్ చేయండి.
వద్దు,
అంటే కొన్నిసార్లు పుల్లగా ఉంటుంది.
చాలా ఉంటుంది.
జీవితంలో పిండి పిసికేస్తారు, పిప్పి తీసేస్తారు, తీసి పాడేస్తారు.
నీ ఇష్టం, ఏదిగా ఉంటే అదే అనుకో, అది ఏది కాదు.
ఏ అంతే, ఇదేది కాదా? సరే, కామెంట్స్లో పెట్టండి, జీవితం కూడా చింతపండు లాంటిది. ఈ డైలాగ్ సినిమాలో ఉంది.
ఉందండి.
ఉంది.
ఓకే, సో
ఆయన అక్కడ ఫిల్లర్ లాగా చెప్పేశారు అన్నమాట.
అదే మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు సినిమాలో చూడండి ఏ కాంటెక్స్ట్లో వచ్చిందో.
అవును.
ఓకే, సో ఇప్పుడు what makes you smile అయిపోయింది అంటే స్వీటీ అయింది. ఇప్పుడు ఘాటి, what makes you irritated and angry, agitated? కోపం. జగపతి బాబు గారు, మీకు ఏ విషయంలో కోపం వస్తుంది? నాకు తెలిసి మీకు ఫేక్ పీపుల్ని చూస్తే కోపం వస్తుంది. నాలాగా న్యాచురల్గా ఉండాలి అందరూ.
ఫస్ట్ది కరెక్టే,
సెకండ్ ఇది కూడా కరెక్ట్. మీ మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే జీవితం చింతపండు లాంటిది కాదు.
ఫిక్స్ అయిపోయింది. అది నువ్వు చెప్పిందే కదా డైలాగ్, నేను చెప్పానా? లేదు.
మెట్ల మీద వస్తా మీరు అడిగారు ఏదో.
మెట్లు
యా, సరే నేనే. యా.
సో మీకు ఏ విషయంలో కోపం వస్తుంది? ఘాటి ఘాటు ఘాటుగా రావట్లేదా సార్ ఈ మధ్య? ఒకసారి మన ల్యాబ్లో ఏమైనా చెక్ చేయించుకుందాం.
ల్యాబ్కి వెళ్ళి బదులు కొట్టేశాడు కాబట్టి సినిమాలో.
ఓహో, you destroyed your lab.
Telling the full story.
కోపం వచ్చేంత వర్త్ ఏం లేదు. సో కోపం రాదు,
అంటే పోనీ ఒకప్పుడు రోజుల్లో
ఇరిటేషన్ రావచ్చు కానీ కోపం రాదు, అంతే.
ఓకే, అప్పట్లో కూడా అంటే మీరు
అప్పుడు కోపం అంటే మినిమం 40 నిమిషాలు కొట్టాలి అట్లా ఉంటుంది.
నువ్వు
okay, so over the period of time మెల్లిగా అది రెడ్యూస్ అవుతూ వచ్చింది.
అది వయసు అయిపోయిందా?
జీవితం సార్ అంతే, చింతపండు.
స్టార్ట్ చేద్దాం.
మీకు
ఘాటీలోనా? నేనే
అది ఘాటీలో, కానీ రియల్ లైఫ్లో మీకు కోపం రాదా?
వస్తుంది.
ఘాటి సినిమాలో డైలాగ్ ఉంటుంది, గణేష్ గారు చెప్తారు, కుందుల్ నాయుడికి కోపం సంవత్సరానికి 2 సార్లే వచ్చింది, కానీ వచ్చిన కోపం 6 నెలల దాకా ఉంటుంది.
అబ్బో, అయితే మొత్తం సంవత్సరం మొత్తం ఉంటుందన్నమాట.
ఎప్పుడు రగులుతూ ఉంటాడు, ఆల్వేస్ బి యాంగ్రీ.
2 సార్లే వస్తుంది, కానీ వచ్చిన ప్రతిసారి 6 నెలలు ఉంటుంది. భలే ఆయన స్టైల్లో భలే చెప్పారు ఆయన. నాకు lot of things that
ఒకటి చెప్పండి, వైరల్ చేద్దాం.
ఒకటి వైరల్ చేద్దామా? Okay,
Come on.
నాకు అదే మీరు అన్నట్టు fake people makes me angry.
Yeah, so who are the latest fake people మీరు కలిసింది?
Myself.
You met him in
Camera ముందు మరేలా ఉండాలి కదా, I can't be myself no.
ఓ అలా, ఓకే.